గత ఎన్నికల్లో జనసేన నుంచి గెలిచిన ఒకే ఒక్క ఎమ్మెల్యే, ఆ తర్వాత Pawan Kalyan కు హ్యాండ్ ఇచ్చి jagan చేయిని అందుకున్న ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్కు వింత కష్టం వచ్చిపడింది. కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం అన్న ఓ పాత సామెతే గుర్తుంది కదా, అచ్చం అలాగే ఉంది ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ పరిస్థితి. jagan మాటకు ఎదురు చెప్పలేని పరిస్థితి. ఎమ్మెల్యేగా నీకు సీట్ ఇవ్వడం కుదరదు, ఎంపీగా పోటీ చేయి అనగానే సరే గురు, మీ నిర్ణయమే నాకు శిరోధార్యం అని మీడియా ముఖంగా ప్రకటించి మరీ ఔరా అనిపించుకున్నారు. కానీ అంతలోనే అసలు వాస్తవం తెలిసొచ్చిందనుకుంటా. అయ్యయ్యో తెలియక సరే అన్నాను, కానీ అసలు నాకు హిందీ రాదు, ఇంగ్లీష్ కూడా రాదు. ఎవరైనా హిందీ ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే నాకు అసలు అర్థమే కాదు. అలాంటి పరిస్థితి ఉన్న నేను ఎంపీగా పోటీ చేసి గెలిస్తే పార్లమెంట్లోకి వెళ్ళి ఏం చేయాలి బాసు అంటూ తన వాస్తవ పరిస్థితి గురించి రాపాక వరప్రసాద్ తలపట్టుకుంటున్నారు. ఆయనకు హిందీ కానీ ఇంగ్లీష్ కానీ రాకపోవడం గురించి నేనేమీ ఎద్దేవా చేయటం లేదు. ఎవరి క్యాపబిలిటీస్ వారికి ఉంటాయి. హిందీ కానీ ఇంగ్లీష్ కానీ రాని రాపాక వరప్రసాద్ను పార్లమెంటుకు పంపిస్తే అసలు ప్రయోజనమే ఉండదు. పార్లమెంటుకు వెళ్ళి సమావేశంలో పాల్గొని మొక్కుబడిగా హాజరు వేయించుకోవాల్సిన దుస్థితి ఏర్పడుతుంది తప్పితే అసలు అక్కడ ఏం మాట్లాడుతున్నారు, అసలు సభలో ఏం జరుగుతుంది వంటి అంశాలేమీ ఆయన అర్థం చేసుకోలేరు. అందుకే ఆయనకు తత్వం బోధపడింది అనుకుంటా. jagan గారు, నేను అమలాపురం ఎంపీగా గెలిచి ఏమీ చేయలేను, హిందీ ఇంగ్లీష్ రాని నాకు పార్లమెంటు సీటు అనవసరం, నేను రాజోలు నుంచే మళ్ళీ పోటీ చేయాలనుకుంటున్నాను. గత రెండు ఎన్నికల్లోనూ వైసీపీ రాజోలులో గెలవనే లేదు, మూడోసారి కూడా రాజోలులో వైసీపీ ఓడిపోకూడదనుకుంటే రాజోలులో నాకే టికెట్ను ఇవ్వండని కోరుకుంటున్నాను. ఇక్కడ సర్వేలు నిర్వహించండి, మీరు ప్రకటించిన అభ్యర్థికి నాకు మధ్య ప్రజాభిప్రాయాన్ని సేకరించండి, సర్వే రిజల్ట్ను బట్టే నిర్ణయం తీసుకోండి. రాజోలు టికెట్ను నాకు కాకుండా వేరే వ్యక్తికి కేటాయిస్తూ మీరు తీసుకున్న నిర్ణయంపై పునరాలోచించండి అంటూ రాపాక వరప్రసాద్ రిక్వెస్ట్లా అనిపించే బెదిరింపులనే చేశారు. అవును, రాజోలు టికెట్ను నాకు కాకుండా వేరే వాళ్లకు ఇస్తే తప్పకుండా ఓడిస్తాను అంటూ రాపాక వరప్రసాద్ చెప్పకనే చెప్తున్నారు. అసలు ఆయనకు ఎందుకు ఈ పరిస్థితి? రాజోలు టికెట్ను ఆయనకు కాకుండా వేరే వాళ్లకు ఎందుకు కేటాయించారు? అదే సమయంలో రాపాక వరప్రసాద్ మళ్ళీ జనసేనలోకి వెళ్తున్నారా వంటి అంశాలను చెప్పుకుందాం. గత ఎన్నికల్లో జనసేన నుంచి గెలిచిన ఏకైక ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్. పార్టీ అధినేత ఓడిపోయినా రాజోలులో రాపాక వరప్రసాద్ గెలవడంతో జన సైనికులంతా షాక్ అయ్యారు. రాజోలులో గత ఎన్నికల్లో రాపాక వరప్రసాద్కు యాభై వేల యాభై మూడు ఓట్లు వచ్చాయి. ఇక రెండో స్థానంలో వైసీపీ అభ్యర్థి బొంతు రాజేశ్వరరావు నిలిచారు. ఆయనకు నలభై తొమ్మిది వేల రెండు వందల ముప్పై తొమ్మిది ఓట్లు వచ్చాయి. ఇక మూడో స్థానంలో tdp అభ్యర్థి గొల్లపల్లి సూర్యారావు నిలిచారు. ఆయనకు నలభై ఐదు వేల ఐదు వందల తొంభై రెండు ఓట్లు వచ్చాయి. గత ఎన్నికల్లో ఈ ముగ్గురి మధ్య టఫ్ ఫైట్ అయితే రాజోలులో నడిచింది. అయితే ఆ ఎన్నికల్లో అదృష్టం రాపాక వరప్రసాద్ను వరించింది. కేవలం ఎనిమిది వందల పద్నాలుగు ఓట్ల మెజార్టీతో వైసీపీ అభ్యర్థిపై విజయం సాధించారు. జనసేన నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే ఆ తర్వాతి కాలంలోనే రాపాక వరప్రసాద్ వైసీపీలో చేరారు. సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి సహజంగానే ఆయనకు jagan సర్కారు ప్రియారిటీని ఇచ్చింది.
అయితే అప్పటికే వైసీపీలో ఉన్న గత ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన బొంతు రాజేశ్వరరావుకు అది కాస్త ఇబ్బందికరంగా మారింది. దీంతో ఆయన జనసేనలోకి చేరిపోయారు. ఇప్పుడు బొంతు రాజేశ్వరరావు జనసేనలోనే ఉన్నారు. అయితే ఇక్కడే మరో ట్విస్ట్ కూడా ఉందండోయ్. గత ఎన్నికల్లో tdp నుంచి పోటీ చేసి మూడో స్థానంలో నిలిచిన గొల్లపల్లి సూర్యారావు వైసీపీలోకి ఎంట్రీ ఇచ్చారు. ఇలా ముగ్గురు అభ్యర్థులు పరస్పరం పార్టీలను మార్చుకున్నారు. అయితే ఈ ఎన్నికల్లో రాజోలులో రాపాక వరప్రసాద్ గెలవరు అన్నట్టుగా jagan నిర్వహించిన సర్వేల్లో బయటపడింది. దీంతో ఆయనకు razol mla టికెట్ను ఇవ్వకుండా అమలాపురం ఎంపీ టికెట్ను jagan కేటాయించారు. వాస్తవానికి వైసీపీలో ఎంపీ సీట్లకు అభ్యర్థుల కొరత ఉంది. సో ఇలా ఓ అభ్యర్థిని ఓ స్థానంలో ఫిక్స్ చేసుకోవచ్చు అని jagan భావించారు. రాజోలు సీటును tdp నుంచి వచ్చిన గొల్లపల్లి సూర్యారావుకు jagan కేటాయించారు. మొదట్లో ఈ మార్పును rapaka varaprasad అంగీకరించారు. ఎంపీ సీటుకు పోటీ చేసేందుకు సిద్ధమని కూడా ప్రకటించారు. కానీ రెండు రోజుల్లోనే సడన్గా మాట మార్చేశారు. నాకు ఇంగ్లీష్ రాదు బాబోయ్, హిందీ అసలే రాదండి బాబు, పార్లమెంటుకు వెళ్ళి నేను అక్కడ ఏం చేయాలి, ఏమీ అర్థం కాని వాతావరణంకు వెళ్తే నా వల్ల ఏం ఉపయోగం, నేను రాజోలులోనే పోటీ చేస్తాను. రెండు వేల పద్నాలుగులో రాజోలులో tdp గెలిచింది, రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీ నుంచి నేను గెలిచాను. ఇక్కడ మూడోసారి కూడా వైసీపీ ఓడిపోకుండా ఉండాలంటే నాకే టికెట్ ఇవ్వండి అంటూ rapaka varaprasad రిక్వెస్ట్ లాంటి బెదిరింపులను కూడా తాజాగా చేసేశారు. అయితే వాస్తవానికి ఆయన ఈ బెదిరింపులకు పాల్పడటానికి, ధిక్కరానికి పూనుకోవడానికి అసలు కారణం మాత్రం వేరే ఉందని విశ్వసనీయ వర్గాల సమాచారం. jagan కనుక ఎంపీ సీటులోనే మీరు పోటీ చేయండి, ఎమ్మెల్యే టికెట్ను మీకు ఇవ్వడం కుదరదు అని మళ్ళీ తేల్చి చెప్తే rapaka varaprasad వైసీపీకి గుడ్ బై చెప్పే యోచనలో ఉన్నట్టు సమాచారం. ఆయన మళ్ళీ జనసేనలోకి వచ్చే ఛాన్సులు కూడా ఉన్నాయంటున్నారు. నన్ను బెదిరించారు, కేసులను పెడతామన్నారు, ఐదేళ్లు ఇబ్బందులు పడతారా అంటూ వార్నింగ్లు ఇచ్చారు. అందుకే పార్టీ మారక తప్పలేదు అంటూ ప్రకటించి మరీ rapaka varaprasad మళ్ళీ జనసేనలోకి రీ ఎంట్రీ ఇచ్చే ఛాన్సులు లేకపోలేదు. అందుకంటే రాపాక పరిస్థితి అలాంటిది. మరి ఎంపీగా పోటీకి ఆయన సిద్ధంగా లేరు. నిజంగా భాష ఇబ్బందో లేక అమలాపురంలో వైసీపీకి గెలిచే ఛాన్సులు లేవన్న కారణమో అసలు నిజం ఏమిటో కానీ ఆయన మాత్రం రాజోలు నుంచి మాత్రమే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ jagan అక్కడ అభ్యర్థిని మార్చుతారా అంటే డౌటే. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ గొల్లపల్లి సూర్యారావుకు టికెట్ను jagan కేటాయించేశారు. మళ్ళీ మార్పులు చేర్పులు అనేవి సాధ్యమైనంత వరకు ఉండకపోవచ్చు. మరి వైసీపీ టికెట్ దక్కకపోతే ప్రత్యామ్నాయంగా tdp, జనసేన, బీజేపీ కూటమి నుంచి టికెట్ను దక్కించుకోవాలి. గత ఎన్నికల్లో జనసేన గెలిచిన సీటు కాబట్టి ఈ ఎన్నికల్లోనూ ఈ సీటు జనసేనకే దక్కబోతుంది. అందుకే ఇంతవరకు అక్కడ కూటమి నుంచి పోటీ చేయే అభ్యర్థిని ప్రకటించలేదు. సో ఈ సీటు పొత్తులో భాగంగా జనసేనకే దక్కబోతుంది కనుక జనసేనలోకి రాపాక రీ ఎంట్రీ ఇచ్చేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నట్టు సమాచారం. మరి పవన్ ఆయన్ను క్షమిస్తారా, జనసేనలో ఆయన చేర్చుకుంటారంటే చేర్చుకునే ఛాన్స్లే ఉన్నాయనే చెప్పవచ్చు. అయితే రాపాకను జనసేనలోకి చేర్చుకుంటారేమో కానీ ఎమ్మెల్యే టికెట్ను రాపాకకు ఇస్తారని మాత్రం చెప్పలేము. ఎందుకంటే గత ఎన్నికల్లో పార్టీ మారిన ఆయన ఈ ఎన్నికల్లో గెలిచిన తర్వాత పార్టీ మారరు అన్న గ్యారంటీ ఏమీ లేదు కదా. అందులోనూ ఆయన తత్వం ఏమిటన్నది ఆల్రెడీ పవన్ గ్రహించేశారు. సో పార్టీలో చేర్చుకున్నా సరే టికెట్ను మాత్రం రాపాకకు ఇవ్వకపోవచ్చు. చూడాలి మరి రాపాక ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో. ఒకవేళ జనసేనలోకి రాపాక వస్తే ఎమ్మెల్యే టికెట్ దక్కుతుందో లేదో అన్నది. ఇదండి రాపాక వరప్రసాద్కు వచ్చిన వింత కష్టం గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.